యేసు ప్రభుల వారు ఒక్క రోజున యెరికో పట్టణానికి వెళ్ళాడు. అక్కడ జక్కయ్య అనే ఒక పొట్టి వ్యక్తి ఆయన్ను చూడాలని ప్రయత్నం చేశాడు. జనం మధ్యన తాను పొట్టివాడు గనక చూడలేకపోయాడు. ఆయన ఏ మార్గం గుండా వెళుతున్నాడో అడిగి తెలుసుకొని అక్కడ ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు ఆయన. యేసు ప్రభుల వారు మేడి చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య క్రిందికి దిగిరా అని చెప్పారు. జక్కయ్యకు ఆశ్చర్యం, అది నా పేరు ఎవరు చెప్పారు, నా పేరు పెట్టి పిలిచాడని ఆతృతగా మేడి చెట్టు క్రిందికి దిగాడు. దిగి ప్రభు ఆయన్ను చూసి, జక్కయ్య నేను మీ ఇంటికి వచ్చేదా అని అడిగాడు. ప్రభు అది మహద్భాగ్యం, దయచేసి రండి. యెరికోలో ఎవరికీ లేని ఆ భాగ్యం మీరు నాకు ప్రసాదించారు, దయచేసి రండి, దయచేసి రమ్మని జక్కయ్య చాలా సగౌరవంగా ప్రభుల వారిని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. అమ్మా, అయ్యా, ఈ రాత్రి ప్రభు నిన్ను కూడా అడుగుతున్నాడు, అమ్మా మీ ఇంటికి వచ్చేదా, నాయన మీ ఇంటికి వచ్చేదా? ఆ కృపగల దేవుడు సవినయంగా అడుగుతూ ఉన్నాడు. జక్కయ్యలాగా నీవు మనస్సు మంచి మనసుతో రండి ప్రభువా అని తీసుకెళ్ళి ఆ ఇంట్లో కూర్చోబెట్టాడు. జక్కయ్య భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. ఏం జరిగిందో తెలియదు. జక్కయ్య యేసయ్య ఎదుట నిలబడి, మహాప్రభు నన్ను క్షమించండి, ఈ పట్టణంలో నేను సుంకమును వసూలు చేసే గుత్తదారుణ్ణి, నేను చాలా మోసాలు చేశాను, చాలా అక్రమం చేశాను, చాలా మంది దగ్గర చాలా డబ్బును అక్రమంగా సంపాదించాను సార్. నేను ఎవరి దగ్గర అక్రమంగా తీసుకున్నానో వారికి 4 అంతలు ఇచ్చేస్తాను సార్. యేసయ్య మౌనంగా నిలబడి చూస్తూ ఉన్నాడు. జక్కయ్య మాట్లాడుతున్నది ప్రతి ఒక్కటి వింటూ చూస్తూ ఉన్నాడు. జక్కయ్య అంటున్నాడు, ప్రభువా నా ఆస్తిలో సగం పేదలకు కూడా ఇచ్చేస్తానని. అప్పుడు ప్రభు నోరు తెరిచి అంటున్నాడు, జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందని చెప్పారు. తల్లి, ఎన్నో పర్యాయాలు ప్రభు నీ ఇంటికి రావాలని నిన్ను అడిగాడమ్మా. నా ప్రియమైన తండ్రి, ఎన్నో పర్యాయాలు ప్రభు నీ ఇంటికి రావాలని ప్రభు నిన్ను అడిగాడయ్యా.
ప్రభు నీ ఇంటి దాకా వచ్చాడు, కానీ నీ ఇంట్లో అక్రమాన్ని చూశాడు, క్రమం లేని తనాన్ని చూశాడు, మీ ఇంట్లో పనికిరాని వాతావరణం చూశాడు, మీ ఇంట్లో టీవీ, మీ ఇంట్లో టీవీ ప్రోగ్రాంలు, మీ ఇంట్లో సెల్ ఫోన్లో పనికిరాని అది అశ్లీలమైనటువంటి కార్యక్రమాలు, మీరింట్లో మాట్లాడే భాష, మీ వేషం, అవన్నీ చూసి ప్రభు దుఃఖంతో వెళ్ళిపోయాడు వెనక్కి. జక్కయ్య ఇంటికి వెళ్ళి ఏమీ మాట్లాడలేదు. నీ ఇంటి దగ్గరికి వచ్చి కూడా ప్రభు ఏమీ మాట్లాడడు, చూస్తూ ఉంటాడు. నీవే చెప్పాలి, తండ్రి నా ఇంట్లో ఉన్న అక్రమం అంతా కూడా నేను వెనక్కి తీసేస్తాను, పంపించేస్తాను, నేను ఇంకా మోసం చేయను, నేను ఇంకా అబద్ధాలు చెప్పి ఎవరి దగ్గర డబ్బు సంపాదించను, నేను లంచాలు తీసుకోను, కమిషన్లు తీసుకోను, బ్రోకర్ పనులు చేయను, వడ్డీలకు ఇవ్వను, నేనే కట్నాలు తీసుకోను, ఈ దరిద్రమైన పనులు ఇక చేయను ప్రభువా, చేయనయ్యా, చేయను. నాకున్న ఆస్తిలో పేదలకు సగం ఇస్తానని జక్కయ్య చెప్పాడు. ప్రభు చాలా సంతోషపడి అంటున్నాడు, జక్కయ్య నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఆయన పడ్డ పశ్చాత్తాపాన్ని బట్టి ఆయన ఇంటికే రక్షణ వచ్చేది. ఈరోజు నిజమైన పశ్చాత్తాపం మనకుంటే మన ఇంటికి దేవుడు రక్షణ మాట్లాడతాడు, రక్షణ పలుకుతాడు. ఈరోజు చాలామంది అంటారు, చాలామంది తల్లులు అంటారు, నేను 10 ఏళ్ల నుండి ప్రభు నమ్ముకున్నాను, నా భర్త మారలేదు. నేను 20 ఏళ్ల నుండి ప్రభు నమ్ముకున్నాను, నా పిల్లలు మారలేదు, నా బంధువులు మారలేదు. మార్పు కలిగించటానికి నా దేవుడు శక్తిమంతుడే. అసలు నీవు మారలేదు, నీలో ఆ మార్పు లేదు. దేవుని వాక్యం సెలవిస్తారు, ఒక పశ్చాత్తాపం ఎన్ని గొప్ప కార్యాలు చేస్తుంది. ఒక పశ్చాత్తాపం ఒక వ్యక్తి దశని మార్చేశాది. ఒక పశ్చాత్తాపం ఒక కుటుంబానికి రక్షణ కలగజేశాది. ఒక పశ్చాత్తాపం ఒక వ్యక్తి రోగాన్ని కుదిర్చి ఆ వ్యక్తి ఆయుష్ని 15 సంవత్సరాలు పొడిగించారు. రాత్రి సమయమందు నీవు పశ్చాత్తాప పడితే నీ జీవితంలో దేవుడు ఏం చేయాలనుకుంటాడో అది చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. నా మాటలు అర్థమైన వారొకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం, గట్టిగా చెప్దాం హల్లెలూయా, గట్టిగా చెప్దాం హల్లెలూయా.
అనేక కూటాలకు వెళితే చాలా మంది భక్తులు అంటారు, మేం ప్రార్థిస్తే దయ్యాలు పోతాయి, రోగాలు పోతాయి, మేం ప్రార్థిస్తే అవి జరుగుతాయి, ఇవి జరుగుతాయి, మీ అప్పులు తీరుతాయి. దయచేసి గమనించవలసిన విషయం, రోగం పోతుంది, ఈ శరీరం ఉన్నంత వరకు రోగాలు వస్తూనే ఉంటాయి. ఈరోజు కావాల్సింది ప్రభు నిన్ను కలుసుకోవటానికి ఒక వ్యక్తిలో నా ప్రభు చూస్తున్నది పశ్చాత్తాపం. పశ్చాత్తాపం. ఆ పశ్చాత్తాపం నీలో కలిగితే ఆయన తన కౌగిలిలోకి తీసుకొని నిన్ను ప్రేమిస్తాడు. హల్లెలూయా. కౌగిలిలోకి తీసుకొని ప్రేమిస్తాడు. కౌగిలిలో ఉన్నవారిని ప్రేమించే ప్రేమ ఒకటి, కౌగిలి బయట ఉన్న వారిని ప్రేమించే ప్రేమ ఒకటి. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించను, వారు కౌగిలి బయట ఉన్నవారు. పశ్చాత్తాపడిన ప్రతి బిడ్డ నా యేసు కౌగిలిలో ఉన్నటువంటి వారు. ఆయన కౌగిలిలో ఉన్న వారితో అంటున్నాడు, నీవు నన్ను ప్రేమించావు, నేను కూడా నిన్ను ప్రేమిస్తాను. నేను నిన్ను ప్రేమించి నా వద్ద ఉన్నది నీకు ఇస్తాను. నా దగ్గర ఐశ్వర్యం ఉంది, నా దగ్గర ఘనత ఉంది, నా దగ్గర స్థిరమైన కలిమి ఉంది, నా దగ్గర నీతి ఉంది, ఇవన్నీ నీకు ఇస్తాను కుమారుడా. ఆయన కౌగిలిలోకి రా, ఆయన కౌగిలిలోకి రా, ఆయన వద్ద ఉన్నవన్నీ కూడా ఆయన ఇస్తానని చెప్పాడు. నా దేవుడు మాట తప్పే దేవుడు కాదు. నా దేవుడు చెప్పి చేయకుండా ఉండువాడు కాదు. నా దేవుడు అబద్ధం చెప్పే దేవుడు కాదు. ఆయన తాను చెప్పింది ఖచ్చితంగా చేసే దేవుడై ఉన్నాడు. ఆయన పేరే యేసు, ఆయన పేరు యేసు, ఆయన పేరు యేసు, ఆయన పేరు యేసు, ఆయన పేరు యేసు. భూమి ఆకాశములు యేసు నామము ప్రతిధ్వనించబడుతూ ఉన్నాయి. ప్రపంచంలో అనేకులు ఆ యేసు కొరకు తపన పడుతూ ఉన్నారు. ఈ రాత్రి సమయమందు మీరెందుకు ఆయన కొరకు తపన పడకూడదు? మీరెందుకు ఆయన కొరకు ఎదురు చూడకూడదు? మీరెందుకు పశ్చాత్తాప పడకూడదు? చాలదా ఇంతకాలం చేసిన పాపాలు? చాలదా ఇంతకాలం చేసిన మోసాలు? చాలదా ఇంతకాలం చేసిన అన్యాయాలు? చాలదా ఇంతకాలం చేసిన బ్రోకర్ పనులు? చాలదా ఇంతకాలం చెప్పినటువంటి అబద్ధాలు? ఛీ, ఈ బ్రతుకెందుకు?
రేపు మాపో నేను చనిపోతాను, ఈ దరిద్రమైన బ్రతుకు ఎందుకు బ్రతకాలి అని నీకు ఆలోచన కలగలేదా? కలగదు. ఎందుకో తెలుసా? ఒక్కసారి నువ్వు ఇంటికెళ్ళి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి నీ లోపటున్న అంతరంగ పురుషుని బయటికి పంపి నీ శరీరాన్ని చూపెట్టు. నీ లోపటున్న అంతరంగ పురుషుని బయటికి పంపి నీ శరీరాన్ని చూపెట్టు. ఆ శరీరం ఎంత దరిద్రంగా ఉందో, దానిలో వ్యభిచారం ఉంది, దానిలో దొంగతనం ఉంది, దానిలో మోహపు చూపులు ఉన్నాయి, పరమ అసహ్యాన్ని పుట్టించే కార్యాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆత్మ ఈ శరీరంలో ఉంది కదా, ఎందుకు అలాగా జరిగేది అని అనొచ్చు. బైబిల్ సెలవిస్తాది, అంతరంగ పురుషుడికి ఈ శరీరం ఒక గుడారం లాంటిది. ఆ అంతరంగ పురుషుడు ఈ శరీరం అనే గుడారంలో నివాసం చేస్తున్నాడు. ఒక వ్యక్తి వేరే పట్టణం నుండి ఈ పట్టణానికి వచ్చాడు. ఆయన ఉండటానికి ఒక అద్దె ఇల్లు వెతుక్కుంటూ ఉన్నాడు. ఆ ప్రాంతం ఈ ప్రాంతం తిరుగుతూ ఉన్నాడు. ఎవరో చెప్పారండి, పలానా కూకట్పల్లిలో ఒక స్థలంలో ఇల్లు ఉందని. ఆయన వెళ్ళి అడుగుతున్నాడు, సార్ నేను ఇల్లు కావాలి, మీ దగ్గర అద్దె ఇల్లు ఉందంట. అవునండి, అదే అద్దె ఇల్లు, వెళ్ళి చూసుకోండి సార్. దానికి రెంట్ ఎంత? 10,000 రూపాయలు ఇస్తాను సార్. లోపలికి వెళ్ళి ఆయన ఇల్లు చూస్తే అక్కడక్కడ పాడైపోయాది, అక్కడక్కడ బూజు ఉంది, ఆ ఇల్లంతా డస్ట్ ఉంది. ఆయన 10,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి ఆ ఇంటిలో నివసించడానికి తాను తన భార్య వచ్చి ఇంటినంతా కూడా శుభ్రం చేస్తారు. శుభ్రం చేసిన తరువాత ఆ ఇంటినంతా కడిగి శుభ్రం చేశాక భార్య భర్త పిల్లలు వచ్చి ఆ ఇంట్లో నివాసం చేస్తారు. రాత్రి సమయమందు ఈ గుడారము అద్దె ఇల్లు లాంటిది. నీ లోపటున్న ఆత్మకి ఇది అద్దె ఇల్లు. కొంతకాలమే ఇది ఈ అద్దె ఇంటిలో ఆత్మ ఉంటుంది. కొంతకాలమే ఆత్మ ఈ అద్దె ఇంట్లో ఉంటుంది. ఒకవేళ ఆత్మ ప్రక్కకు వెళ్ళిపోతే ఈ అద్దె ఇల్లు కూలిపోయి మట్టిలో కప్పిపెట్టబడుతుంది. ఈ అద్దె ఇంటిలో ఉన్నప్పుడే నీవు శుభ్రం కావాలి, నీవు శుభ్రం కావాలి. రాత్రి సమయమందు ఒక తండ్రిగా నా శిరస్సు వంచి మీ పాదాలకు నమస్కరిస్తూ చెప్తున్నా, మారండి, మారండి, పశ్చాత్తాపడండి, ప్రభు పాదాల దగ్గరికి రండి. ఆయన దినమెల్లా తన చేతులు చాపి ఎవరు తన దగ్గరికి వస్తారో వారిని తన బాహుల్లోకి చేర్చుకోవాలని ఆశిస్తున్న దేవుడు ఈ రాత్రి ప్రతి వారి వైపు ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రతి వారి వైపు ఆయన చూస్తున్నాడు. ప్రవక్త అంటున్నాడు, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. ఎవరు ఆయన మాట విని భయపడతారు? ఎవరు పశ్చాత్తాపపడి ఆయన కౌగిలిలో ఉంటారో వాళ్ళు ఆయన మాట విని భయపడుతూ ఉంటారు. ఎవరు పశ్చాత్తాపం లేకుండా పాపం చేసి తిరుగుతుంటారో వాళ్ళు ఆయన మాటకు భయపడరు. కూడికని వస్తారు, ఎక్కడో పిచ్చి తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటారు. కూడికకు వస్తారు, సెల్ ఫోన్ ఎత్తుకొని ఏదో చాటింగ్ చేస్తూ ఉంటారు. కూడికకు వస్తారు, నిద్రపోతూ ఉంటారు. కూడికకు వస్తూ ఉంటారు, ఎవడికో ఫోన్ చేసి రేయ్ ఇంకోసేపటికి వస్తాను, పలానా దగ్గరికి రా, ఇలాంటి దరిద్రమైన వాతావరణంలో ఉంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, వీరిని కూడా ప్రభు ప్రేమిస్తున్నాడు. బైబిల్ సెలవిస్తుంది, ఎందుకో తెలుసా? ఇప్పుడైనా వీరు నా కౌగిలిలోకి వస్తారని. అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. అందుకే ప్రభు మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. మీరు రాలేదు ఇక్కడికి. ఆ ప్రభుల వారు ఒక ఉద్దేశంతో మిమ్మల్ని తీసుకొచ్చాడు. ఈ రాత్రి అయినా నా కౌగిలిలోకి వస్తారని.